మరి ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల దాటిన ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకి ఇవ్వడము, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆ మహిళ అకౌంట్ డబ్బులు పడడం జరుగుతుంది. మరి అమ్మఒడి అని చెప్పి మోసం చేసి ఈరోజు జగన్ ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి రైతుకి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆ రైతు అకౌంట్లో డబ్బులు పడుతుంది, కేంద్రంతో సంబంధం లేకుండా. మరి మహిళలు ఆర్టీసీ బస్సులో తిరగాలంటే ఇబ్బందులు పడుతున్నారు, టికెట్ రేట్లు పెంచేశారని చెప్పి మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడానికి ఉచితంగా టికెట్ ఇచ్చి వాళ్ళు ఎక్కడైనా జిల్లాలో ప్రయాణం చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా యువత ఈరోజు యువత తప్పుదావ పట్టకుండా ఉండాలా, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున నిరుద్యోగ భృతి కింద ఆ నిరుద్యోగి అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు ఇస్తారు. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఆ నిరుద్యోగ అకౌంట్ డబ్బులు పడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా వాళ్ళకు ఊరికే డబ్బులు ఇచ్చి ఇంట్లో కూర్చోవడం పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రానికి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఆ యువతకి, ఆ యువతకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు బాగుపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. మరి ముఖ్యంగా అవన్నీ కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఇవన్నీ కూడా దాని మీద ఫస్ట్ సంతకం పెడతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి ప్రత్యేకం చట్టం తీసుకురావడం జరిగింది. ఎస్సీలకి ఎస్టీలకి ఏ విధంగా ప్రత్యేకమైన చట్టం ఉందో అట్లా బీసీలకి చట్టం తీసుకురావడం అనేది ఈరోజు చాలా చాలా మంది నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు, ఈ చాలా చాలా బాగా వెళ్తుంది, బీసీలకు జరిగే అన్యాయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకుని చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి.